ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిష్కరించి వారి నుంచి ప్రభుత్వం పట్ల సానుకూల ధోరణి వచ్చేలా చర్యలు తీసుకోవాలని అన్ని శాఖల అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం సూచనలు చేసింది. అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ సమస్యల పరిష్కారం కోసం ప్రజలు పదే పదే తిరగకుండా వీలైనంత త్వరగా సమస్యకు పరిష్కారం చూపించాలని ప్రభుత్వం సూచించింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు, అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయం నందు మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్, ఎంఆర్ఓ చిరంజీవికి పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు అర్జీలను అందించి తమ సమస్యలను తెలియజేశారు. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు మీకోసం కార్యక్రమం బాధితులకు అండగా నిలవడంతో పాటు ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించి మేమున్నాం మీకు తోడుగా అని భరోసా ఇచ్చేందుకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పేరుతో ముందుకొస్తోంది. ప్రతి దరఖాస్తుకు జవాబుదారీతనం ఉండేలా పక్కా ప్రణాళిక ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల యొక్క సమస్యలను అర్జీ రూపంలో సంబంధిత అధికారులకు సమర్పించడం జరిగిందన్నారు. అర్జీలు అందుకున్న అధికారులు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ వెబ్సైట్లో నమోదు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి అర్జీ యొక్క ప్రోగ్రెస్ వెబ్సైట్లో చూసి తెలుసుకోవచ్చన్నారు. ఎన్ని రోజులకు సమస్యలు పరిష్కారం అవుతాయో సమయంతో సహా వెబ్సైట్లో చూసేందుకు వీలు కల్పించడం జరిగిందన్నారు. మార్కాపురం డివిజన్లో ప్రతి మండల హెడ్ క్వార్టర్తో పాటు డివిజన్ కేంద్రంలో ప్రతి సోమవారం మీకోసం కార్యక్రమం నిర్వహించబడుతుందని, ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో అందజేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.